megastar chiranjeevi గారి హీరోగా, నయనతార హీరోయిన్గా anil ravipudi దర్శకత్వంలో తెరకెక్కిన మనశంకర వరప్రసాద్ గారు సినిమా ప్రపంచవ్యాప్తంగా జనవరి పన్నెండవ తేదీన విడుదలయ్యి పాజిటివ్ టాక్తో దూసుకు వెళుతూ ఉంది. జనవరి పదకొండు సాయంత్రం నుంచే మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించినటువంటి ప్రీమియర్ షోలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అయితే టాక్ విషయానికి వస్తే మనశంకర వరప్రసాద్ గారు సినిమా అద్భుతంగా ఉందని, మాస్ ఆడియన్స్తో పాటుగా ఫ్యామిలీ ఆడియన్స్ని కూడా ఆకట్టుకునేలా ఉంది, అందరినీ ఆద్యంతం కడుపుబ్బా నవ్విస్తుంది, అలాగే చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ అద్భుతంగా ఉంది అంటూ కొంతమంది రివ్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. ఉదాహరణకి మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ రివ్యూస్ ఇచ్చేటువంటి ఆదిరెడ్డి మనశంకర వరప్రసాద్ గారు సినిమా చూసి ఆయన ఇచ్చినటువంటి రివ్యూ కూడా సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. ఆదిరెడ్డి ఇచ్చినటువంటి రివ్యూ ప్రకారంగా చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఘన విజయాన్ని సాధించడం ఖాయమని, సంక్రాంతి బరిలో తెలుగు చిత్ర పరిశ్రమ నుంచి ఈసారి సత్తా చాటుతూ విడుదలైనటువంటి మనశంకర వరప్రసాద్ గారు ఈసారి సంక్రాంతి సీజన్లో ఘన విజయాన్ని సాధించినటువంటి మొదటి సినిమా అంటూ ఆయన పోస్ట్ పెట్టడం జరిగింది. అలాగే ఈ సినిమాకి సంబంధించి ఎవరైతే నెగిటివ్ రివ్యూస్ ఇస్తారో వారు ఈ సినిమా చూడనట్టే, ఎవరైతే చిరంజీవి గారిని చిరంజీవి గారి నటనని ద్వేషిస్తారో వారు ఈ సినిమా చూస్తే అసలు చిరంజీవి గారు మెగాస్టార్ ఎలా అయ్యారు అనేది వారికి అర్థమవుతుంది అంటూ ఆదిరెడ్డి రివ్యూ ఇవ్వడం జరిగింది. ఇక తెలుగు చిత్ర పరిశ్రమలో సీనియర్ సినీ జర్నలిస్ట్గా ఉన్నటువంటి మూర్తి గారు, ఆయన కూడా మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ అలాగే పోస్టులు కూడా ఆయన సామాజిక మాధ్యమాల్లో పెట్టడం జరిగింది. మనశంకర వరప్రసాద్ గారికి సంబంధించినటువంటి రెండు మూడు పోస్టులు అయితే ఆయన సామాజిక మాధ్యమాల్లో పెట్టారు. ఆ పోస్టులు కూడా ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో చక్కర్లు కొడుతూ ఉంది. మనశంకర వరప్రసాద్ గారు సినిమా అద్భుతంగా ఉందని, ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్లకు రప్పించడంలో anil ravipudi సక్సెస్ అయ్యారని, గత సీజన్లో అంటే గత ఏడాది సంక్రాంతికి విడుదలైనటువంటి సంక్రాంతికి వస్తున్నాం సినిమా ద్వారా పండుగ రోజు నుంచే ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్లకు రప్పించడంలో anil ravipudi సక్సెస్ అయితే, ఈసారి పండుగ కంటే ముందే అంటే రిలీజ్ రోజుకి ఒక రోజు ముందు నుంచే ఫ్యామిలీ ఆడియన్స్ని థియేటర్లకు రప్పించడంలో anil ravipudi సక్సెస్ అయ్యాడు అంటూ దేవిప్రియ అనేటువంటి కలం పేరుతో మూర్తి గారు సామాజిక మాధ్యమాల్లో కొన్ని పోస్టులు పెట్టడం జరిగింది. ఆ పోస్టులు కూడా సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇక వెంకీ రివ్యూస్, ఆయన ఇచ్చినటువంటి రివ్యూస్ ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇది యావరేజ్ కామెడీ ఎంటర్టైనర్గా ఉండబోతుంది, కానీ చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ మాత్రం నెక్స్ట్ లెవెల్. ఈ సినిమాని చిరంజీవి గారు తన భుజాల మీద మోశారు, ఇది వన్ మ్యాన్ షో అంటూ కూడా వెంకీ రివ్యూస్లో భాగంగా ఇవ్వడం జరిగింది. అయితే ఇప్పుడు మనశంకర వరప్రసాద్ గారు సినిమాకి సంబంధించినటువంటి రివ్యూస్ మీద సామాజిక మాధ్యమాల్లో చర్చ జరుగుతోంది. దానికి కారణం ఏంటంటే మనశంకర వరప్రసాద్ గారు ఈ చిత్ర బృందం అనేది రివ్యూయర్స్ని కొనేసింది అన్నట్లుగా కొంతమంది ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో కావాలని ఈ సినిమాని టార్గెట్గా చేసుకుని పోస్టులు పెడుతూ ఉన్నారు. గతం నుంచి కూడా చిరంజీవి గారిని టార్గెట్గా చేసుకుని కొంతమంది అయితే ఈ సినిమాకి సంబంధించి పోస్టులు పెట్టడం మనం చూసాం. మనశంకర వరప్రసాద్ గారు ట్రైలర్ ఎప్పుడైతే రిలీజ్ అయిందో ఆ ట్రైలర్ని టార్గెట్గా చేసుకుని ఈ సినిమా అనుకున్న రీతిలో ఆడకపోవడం ఖాయం అంటూ కొంతమంది టార్గెట్ చేసి పోస్టులు చేయడం చూసాం. ఈ నేపథ్యంలోనే మనశంకర వరప్రసాద్ గారు సినిమా ఆ చిత్ర బృందం బుక్ my షోలో ఈ సినిమాకి సంబంధించినటువంటి రివ్యూ రేటింగ్ ఇవ్వకూడదు అంటూ కోర్టును ఆశ్రయించడం, కోర్టు కూడా అనుకూలంగా తీర్పించినటువంటి నేపథ్యంలో దాన్ని ఉద్దేశించి కూడా ఇప్పుడు కొంతమంది పోస్టులు పెడుతున్నారు. ఆ పోస్టుల సారాంశం ఏంటనేది ఒకసారి మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకతను తన ఎక్స్ వేదికగా పెట్టినటువంటి ఒక పోస్ట్ ఇది, మెగా మాఫియా ఎక్స్పోజ్డ్ అంటూ పెట్టడం జరిగింది. అలాగే copyrights, coop meetings conducted, reviews and ratings disabled, ఇప్పుడు రివ్యూయర్స్ని కొంటున్నారు అంటూ ఒకతను అసలు మనశంకర వరప్రసాద్ గారు సినిమా రివ్యూయర్స్ని కొన్నారు ఆ చిత్ర బృందం అన్నట్లుగా ఇతను పెడుతూ ఉన్నాడు. మెగా మాఫియా ఎక్స్పోజ్డ్ అంటూ ఆయన పెట్టడం జరిగింది. ఇక ఇంకొక పోస్ట్ కనుక చూసుకున్నట్లయితే Indian expats in U S A money distributed by Konidela Chiranjeevi to reviewers on December eighteenth, got this information from fans. అంటే ఈ పోస్ట్ ప్రకారంగా చూసుకున్నట్లయితే కొణిదెల చిరంజీవి గారు రివ్యూవర్స్కి మనీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు డిసెంబర్ పద్దెనిమిదో తేదీన అంటూ ఈ వార్త సారాంశం. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ ఎక్కడిదో కాదు, చిరంజీవి గారి అభిమానులు ఇచ్చింది అంటూ ఈ పోస్టు. నిజంగా చిరంజీవి గారి అభిమానులు ఇలా చెప్పేటువంటి అవకాశం ఉంటుందా? ఇది మనశంకర వరప్రసాద్ గారి సినిమాని టార్గెట్గా చేసుకొని ఆ సినిమా మీద నెగిటివ్గా ఏదో ప్రచారం చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ పోస్టులు పెట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ నిజంగా ఈ అంటే megastar chiranjeevi గారి అభిమానులే ఈ న్యూస్ని బయటికి లీక్ చేసినట్లుగా ఈ వార్త సారాంశం. దీని ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే గ్రేట్ ఆంధ్ర మూర్తి ఆయనకి కొణిదెల చిరంజీవి గారు ఈ సినిమాకి మంచి రివ్యూస్ రేటింగ్స్ ఇవ్వడం కోసం నాలుగు లక్షల రూపాయలు ఇచ్చారని, అలాగే ట్రాక్ టోలీ అనేటువంటి ఏజెన్సీకి వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారని, అలాగే ఐడియల్ బ్రెయిన్కి ఐదు లక్షలు ఇచ్చారని, వన్ టూ త్రీ తెలుగు వెబ్సైట్కి రెండు లక్షలు ఇచ్చారని, all other reviewers one lakh also promised special meet with all these reviewers in cinema is into profits. So ఈ సినిమా ప్రాఫిట్స్లో కనుక వస్తే వారికి స్పెషల్ మీట్ కూడా ఉండబోతుంది అన్నట్లుగా ఈ వార్త అంటే ఈ పోస్ట్ సారాంశంగా అయితే మనం విశ్లేషణ చేసుకోవచ్చు. కావాలని కొంతమంది దీన్ని టార్గెట్గా చేసుకొని పోస్టులు అయితే పెడుతూ ఉన్నారు. దీని ప్రకారంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు దేవిప్రియ గారు ఈ సినిమాకి సంబంధించి పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు కాబట్టి అండ్ ఆయన ఆయనకి ఆయన కూడా ఈ చిత్ర బృందం కొనేసిందని, అలాగే మరికొంతమంది రివ్యూవర్స్ను కూడా మనశంకర వరప్రసాద్ గారు సినిమా బృందం కొనేసింది, అందుకే వాళ్ళు ఈ సినిమాకి సంబంధించి పాజిటివ్ రివ్యూస్ ఇస్తున్నారు అంటూ కూడా కొంతమంది ఈ సినిమాని పనిగట్టుకొని ట్రోల్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు, టార్గెట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే బయట వస్తున్నటువంటి టాక్ ప్రకారంగా చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారు సినిమా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్, మంచి కామెడీ ఎంటర్టైనర్గా దీనికైతే ఇప్పుడు ఘన విజయాన్ని సాధించినటువంటి ఒక సినిమాగా గుర్తింపు వస్తూ ఉంది. నిజంగా అభిమానులు కూడా ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేస్తూ థియేటర్ నుంచి బయటకైతే వస్తూ ఉన్నారు. మొత్తంగా చూసుకున్నట్లయితే మనశంకర వరప్రసాద్ గారి సినిమా ఈసారి సంక్రాంతి బరిలో గెలిచినటువంటి కోడిపుంజు లాంటి సినిమా అన్నట్లుగా కొంతమంది అయితే రివ్యూస్ ఇస్తూ ఉన్నారు. అయితే దాన్ని ఉద్దేశించి రివ్యూయర్స్ను కొనేశారంటూ మనతో మరికొంతమంది వారి అభిప్రాయాన్ని అయితే వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎవరి అభిప్రాయాన్ని మీరు ఏకీభవిస్తారనేది మీరు కమెంట్ రూపంలో అయితే తెలియజేయచ్చు. Thank you so much.